Hi friends, potticitralu YouTube ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా టాపిక్లోకి వస్తే, ప్రముఖ డైరెక్టర్ మిస్కిన్ సోదరుడు సవర కర్తీ చిత్రం ఫేమ్ ఆదిత్య దర్శకత్వం వహించిన తాజా తమిళ చిత్రం డెవిల్. విద్య విదార్థ్, పూర్ణ, అరుణ్ మిస్కిన్ ప్రధాన పాత్రలో పోషించిన ఈ చిత్రానికి దర్శకుడు మిస్కిన్ సంగీతాన్ని అందించడం విశేషం. H pictures Hari, touch screen Gnanasekhar కలిసి నిర్మించారు. ఇప్పటివరకు దర్శకుడిగా, నటుడిగా గుర్తింపు పొందిన ఈయన ఈ చిత్రం ద్వారా సంగీత దర్శకుడిగా అవతారం ఎత్తారు. నిర్మాణ కార్యక్రమాలను పూర్తి చేసుకున్న డెవిల్ ఫిబ్రవరి 2న తెరపైకి రావడానికి ముస్తాబవుతుంది. ఈ సందర్భంగా చిత్ర యూనిట్ గురువారం సాయంత్రం చెన్నైలోని ప్రసాద్ ల్యాబ్లో మీడియా సమావేశాన్ని నిర్వహించారు. దర్శకుడు ఆదిత్య మాట్లాడుతూ, తనకు సినిమా అంటే చాలా మక్కువ అని, అయితే అందులో ఉండాల్సిన నిజాయితీని గురువు మిస్కిన్ నుంచి నేర్చుకున్నానని చెప్పారు. పూర్ణ మాట్లాడుతూ, డెవిల్ తనకు కేవలం సినిమా మాత్రమే కాదని తన జీవితానికి రిలేట్ అయిన ఒక ఎమోషన్ అని పేర్కొన్నారు. సంగీత దర్శకుడు మిస్కిన్ మాట్లాడుతూ, ఈ మూవీ డైరెక్టర్ తన తమ్ముడు కావడంతో తాను అతనికి సపోర్ట్ చేస్తున్నానని కొందరు చెప్పుకోవడం బాధగా అనిపిస్తుంది. చిత్రంలో పూర్ణ అద్భుతంగా నటించారు. తమ మధ్య ఏదో ఉందని పుకారు పుట్టిస్తున్నారు. నిజానికి ఆమె తనకి తల్లి లాంటి వారని, వచ్చే జన్మలో పూర్ణ కడుపున పుట్టాలని కోరుకుంటున్నానని మిస్కిన్ పేర్కొన్నారు. ఆయన మాటలు విని భావోద్వేగానికి లోనైన పూర్ణ స్టేజీపైనే ఏడ్చేశారు. ఇది ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను ఫ్రెండ్స్. అలానే మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఎన్నో న్యూస్ మన ఛానల్లో వస్తూ ఉంటాయి. మీరు ఆదరించాలి, ఎంకరేజ్ చేయాలి. ఏమైనా తప్పులుంటే క్షమించండి. అలాగని కామెంట్స్ కూడా చేయండి ఫ్రెండ్స్. Thank you friends.